చాలామందికి గుర్తుండే ఉంటుంది, 2018 చివరిలో అప్పటికింకా చంద్రబాబు ప్రభుత్వం కొనసాగుతోంది. 2019 ఎన్నికలకు మరికొన్ని నెలల ముంగిట రాష్ట్రంలో అధికారం మార్పిడి ఖాయం అనేటువంటి అభిప్రాయం బలపడింది. ఆ సమయంలో హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తున్న ఫ్లైట్లో ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డితో కొంతమంది ఐఏఎస్ అధికారులు చాలా సఖ్యతగా మెలిగారు. కాబోయే ముఖ్యమంత్రి అన్నట్టుగా ట్రీట్ ఇచ్చారు. దాంతో ఆ వ్యవహారం బయటకు వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆనాటి ఐఏఎస్ అధికారుల మీద సీరియస్ అయ్యారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించేస్తారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో తమకు తగినంత ప్రాధాన్యత దక్కుతుందని ఆశించిన కొంతమంది ఐఏఎస్ అధికారులు ఈ రీతిలో వ్యవహరిస్తున్నారు అని చంద్రబాబు అంచనా వేశారు. అప్పట్లో ఆ ఐఏఎస్ అధికారుల మీద చాలా కఠినంగా వ్యవహరించారు. కొంతమందిని విధుల నుంచి కూడా పక్కన పెట్టేశారు. ఆ తర్వాత 6-7 నెలలకే జగన్మోహన్ రెడ్డి అధికార బాధ్యతలు స్వీకరించారు. ఆయనకి తగ్గట్టుగానే అప్పట్లో తన కారణంగా పక్కకు తప్పుకున్నటువంటి ఐఏఎస్ అధికారులకి మంచి గుర్తింపు ఇచ్చారు. వాళ్ళకి తగినంత ప్రాధాన్యత కూడా దక్కింది. ఇదంతా ఒక భాగం, ఫ్లాష్ బ్యాక్. కానీ ఇప్పుడు వర్తమానంలో సరిగ్గా అదే రీతిలో ఒక మంత్రి జగన్మోహన్ రెడ్డితో అత్యంత అనువుగా, అత్యంత క్లోజ్గా వ్యవహరించినట్టు ప్రచారం మొదలైంది. ఇంతకీ ఎవరా మంత్రి? ఈ విషయం మాత్రం ఎవరన్నది బయటకు రాకపోయినప్పటికీ ఆ మంత్రి ఇటీవల విజయవాడ నుంచి బెంగళూరు బయలుదేరినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో అత్యంత సన్నిహితంగా మెలిగారు, ఒంగొంగి దండాలు పెట్టారు, ఆయన్ని పూర్తి గౌరవప్రదంగా చూసుకున్నారు అంటూ కథనాలు వచ్చాయి. ఎవరింతకీ ఈ మంత్రి? బహుశా గతంలో వైఎస్ఆర్సీపీలో కొంతకాలం పాటు పనిచేసి అక్కడ అనేక వ్యవహారాల్లో చక్రం తిప్పి పలు విధాల లబ్ధి పొంది మొన్నటి 2024 అసెంబ్లీ ఎన్నికల ముంగిట తెలుగుదేశం పార్టీలో చేరి అక్కడ టికెట్ సాధించి ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నాయకుడే అనేటువంటి రీతిలో హింట్స్ వస్తున్నాయి. నిజంగా అదే అయితే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరి టికెట్ తెచ్చుకుని మంత్రులైనటువంటి నాయకులు ముగ్గురు ఉన్నారు. అందులో పార్థసారథి ప్రస్తుతం నూజివీడు నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఐఎన్పిఆర్ గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రస్తుతం యువజన సర్వీసుల శాఖ మంత్రిగా ఉన్న ఆయన రాయచోటి నుంచి వైఎస్ఆర్సీపీ టికెట్ ఆశించి అక్కడ గండికోట శ్రీకాంత్ ఉండగా తనకు టికెట్ రాదని నిర్ధారించుకుని పార్టీ ఫిరాయించి టీడీపీలో చేరి టీడీపీ టికెట్ ద్వారా గెలిచి ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నారు. ఇక మూడో మంత్రి వాసంశెట్టి సుభాష్, ఆయన కూడా సుదీర్ఘకాలం పాటు వైఎస్ఆర్సీపీలో పనిచేసి అప్పటి మంత్రిగా ఉన్న పినిపే విశ్వరూప్కి అనుచరుడిగా వ్యవహరించి ఆ తర్వాత విశ్వరూప్తో పాటు ఆయన తనయుడి తీరుని విభేదించి తెలుగుదేశం పార్టీలో చేరారు. రామచంద్రాపురం అసెంబ్లీ టికెట్ సాధించారు. నేరుగా శెట్టిబలిజ కోటాలో ప్రస్తుతం మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఈ ముగ్గురిలో ఎవరు జగన్మోహన్ రెడ్డితో అత్యంత సన్నిహితంగా మెలగాల్సిన అవసరం ఎవరికి వచ్చింది అన్నవి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరో ఒక మంత్రి విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు వరకు జగన్మోహన్ రెడ్డితో కలిసి ప్రయాణిస్తూ జగన్మోహన్ రెడ్డి పట్ల అత్యంత అణుకువను ప్రదర్శించారు, వంగి వంగి దండాలు పెడుతూ సాగిపోయారు అనేటువంటి ప్రచారం ఏపీ రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చకు ఆస్కారమిస్తుంది. ఈ ముగ్గురులో ఎవరన్న దాని మీద అనేక అనేక రకాల చర్చలు అయితే సాగుతున్నాయి. ఈ విషయంలో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ఏం చేస్తారు అన్నది ముఖ్యమైనటువంటి వ్యవహారం. వాస్తవానికి ఈ ముగ్గురు మంత్రుల పనితీరు పట్ల కూడా చంద్రబాబు సంతృప్తిగా ఉన్నట్టు కనిపించట్లేదు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పూర్తి సంతృప్తిని వ్యక్తం చేయట్లేదు. అలాంటి సమయంలో ఈ రీతిన ఆ మంత్రులులో ఒకరు వ్యవహరించినటువంటి ధోరణి అనేక రకాల అంశాలకి తావిస్తుంది. గతంలో ఐఏఎస్ అధికారిని పక్కన పెట్టేసినట్టుగానే ఇప్పుడు కూడా ఈ మంత్రి ఎవరనేది తేల్చుకుని ఆ మంత్రిని పక్కన పెట్టేస్తారా అన్నది కూడా ముఖ్యమైనటువంటి విషయంగా, అంశంగా ముందుకొస్తుంది.